ఓటుకు నోటు. నిజాయితీగా ఓటు వేయండి, నిజాయితీగా ఓటు వేయండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి.
జాతీయ ఓటర్ల దినోత్సవం. ఈ జాతీయ ఓటర్ల దినోత్సవము 2010 నుంచి, అంటే అంతకు ముందు ఓటర్స్ డే అనేది నిర్వహించేవాళ్ళు కాదు. 2010వ సంవత్సరము మనకి ఎలక్షన్ కమిషన్ ఉంటుంది. ఎలక్షన్స్ నిర్వహించాలంటే ఎలక్షన్ కమిషన్ నిర్ణయిస్తుంది అంత డేట్స్ మనం ఎన్నుకోవడం జరుగుతుంది. అంటే మనకు నచ్చిన వ్యక్తిని మనం పంపివ్వడం, పార్లమెంట్కి కానీ అసెంబ్లీకి కానీ మనకు నచ్చిన వ్యక్తిని పంపివ్వడానికి మనకు ఆయుధం ఏమి? ఓటు హక్కు. ఈ ఓటు హక్కు ద్వారా మనము భవిష్యత్తు నిర్ణయించుకుంటాం. కాబట్టి నేను చెప్పే ప్రతి ఒక్కరూ 18 సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ ఓటు హక్కు నమోదు చేసుకోవాలి. అదేవిధంగా మీ మనస్సాక్షికి ఎవరు మంచి ఏమి అని తెలిసిన విధంగానే ఓటు వేయండి. డబ్బుకి, మద్యానికి, దానికి లొంగకుండా మీ మనసాక్షికి దానికి సంబంధించిన విధంగా ఓటు వేయాలని కోరుచున్నాను.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష తేడా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై హింద్.